అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో అయితే పర్టికులర్గా మనకి దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అయితే చేశారు కదండి. దానికి సంబంధించి అయితే ఈ వీక్లోనే రెండు ఆర్టికల్స్ అయితే ఈనాడులో రావడం జరిగిందండి. మనకి పెన్షన్లకు సంబంధించి జరిగిన వెరిఫికేషన్లో లక్ష మంది అయితే బోగస్ పెన్షన్లు అని చెప్పేసి తేలిందండి. అయితే ప్రస్తుతానికి అధికారులు ఇచ్చిన సమాచారం మేరకు అయితే ఇంకా యాభై వేల మందికి అయితే వెరిఫికేషన్ జరగాల్సి ఉందండి. ఈ వీళ్ళెవరు కూడా వెరిఫికేషన్కి అయితే హాజరవ్వలేదు. మనకి ఇరవై నాలుగు వేల ఆ మంచానికే పరిమితమైన పెన్షన్లు ఉన్నాయి కదండి దివ్యాంగ పెన్షన్లో, వారికైతే అధికారులు ఇంటి వద్దకే వెళ్ళి వెళ్ళి వెరిఫికేషన్ అయితే చేశారండి. మిగిలిన వారికి పర్టికులర్ గా వాళ్ళనైతే మనకి సదరం ధృవీకరణ పత్రాలు తీసుకొని వాళ్ళనే డిఎంహెచ్ఓ ఆఫీసులోకి రమ్మన్నారు. అలా అయితే అలా రాని వారే దగ్గర దగ్గరగా మనకి యాభై వేల మంది ఉన్నారంటండి. ఇందులో ఎంతమంది అనర్హులు ఉంటారనేది ఇంకా తేలాల్సింది. అయితే ఈ pensionverification అనేది నవంబర్ తో అయితే గడువు ముగినున్నట్లు తెలిసిందండి. మనకి రెండు వేల ఇరవై ఆరు ఎంట్రన్స్ లోకి వెళ్ళేటప్పటికి బోగస్ పెన్షన్లు అన్ని తొలగిస్తారని అయితే సమాచారం. సో నేనైతే ఇది క్లియర్ గా చెప్తున్నానండి తెలుసుకొని. మళ్ళీ చాలా మంది కామెంట్ సెక్షన్ లోకి వచ్చి అబద్ధాలు చెప్తున్నావు, నీకు ఎక్కడిది ఇలా అడుగుతున్నారు. సో అందుకే ఇక నుంచి నేను ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ నే స్క్రీన్ షాట్ ద్వారా నేను క్లియర్ గా అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను దాన్ని మీకు. అందుకనే వీడియోని ఇక్కడ నుంచి మీకు క్లియర్ గా ఎందులో వచ్చింది ఏంటి అనేది అయితే చూపిస్తాను. మీరు ఒకసారి వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే మనకి జరిగిన వెరిఫికేషన్ లో ఎలా అనర్హులను తేల్చారు, జిల్లాకి ఎంతమంది ఉన్నారు అనేది కూడా క్లియర్ గా అయితే ఇక్కడ మీకు నేను చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్దామండి.
మనకి ఇది ఈనాడు ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. సోమవారం ఒకటి వచ్చింది మనకి. అలాగే ఈ రోజు ఈ రోజు మనకి గురువారం అండి. ఈ రోజు కూడా ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. బోగస్ పెన్షన్ల లక్ష. ఇది మనకి ఏపీలో pensionverification జరిగింది కదండి, దానికి సంబంధించి నాలుగు లక్షల మందికి వైకల్య నిర్ధారణ పరీక్షలు, వారిలో అత్యధికులు అనర్హులుగా గుర్తింపు, పరీక్షలకు హాజరు కాని మరో యాభై వేల మంది. దివ్యాంగ పింఛన్లు పొందుతున్న వారిలో అనర్హుల సంఖ్య లక్షకు చేరింది. సమస్య లేకున్నా ఉన్నట్లు, తక్కువగా ఉంటే ఎక్కువగా ఉన్నట్లు వైద్యుల నుంచి అక్రమంగా సర్టిఫికెట్లను అయితే పొందారు. వైకాపా పాలనలో వైకల్య సర్టిఫికెట్ల కోసం అనర్హుల నుంచి కొందరు దళారులు, వైద్యులు ఒక్కో సర్టిఫికెట్కు ఇరవై వేల నుంచి ముప్పై వేల చొప్పున వసూలైతే చేశారు. వినికిడి లోపం, మానసిక సమస్యలు, ఒకటి కంటే రెండు మూడు రకాల సమస్యలు ఉన్నట్లు ధృవపత్రాలను పొందారు. వైకల్యాన్ని గుర్తించే ఆరు కేటగిరీల్లో కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల ఎనభై ఆరు వేల మంది నెలకు ఆరు వేల చొప్పున పింఛన్ అయితే పొందుతున్నారు. వీరిని వైకల్య నిర్ధారణ పరీక్షలకు పిలుస్తుండగా చాలామంది రావడం లేదు. వచ్చిన వారిలోనూ ఎక్కువ శాతం అనర్హులే ఉంటున్నారు. వైకాపా పాలనలో ఆరు వేలు, పదిహేను వేల చొప్పున పింఛన్లు పొందుతున్న వారిలో భారీగా అనర్హులు ఉన్నారని ఆరోపణలు వచ్చాయి. ఈ మేరకు ఆరు వేలు పింఛన్ పొందేవారికి ఫిబ్రవరి నుంచి ఆరోగ్య శాఖ, సెర్ఫ్ అధికారులు సమన్వయంతో తిరిగి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయడం మొదలుపెట్టారు. ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి పరీక్షలకు రావాలని సమాచారం ఇస్తే యాభై వేల మంది డుమ్మా కొట్టారు. మిగిలిన వారిలో సుమారు మూడు లక్షల మందికి వాస్తవంగానే వైకల్య సమస్య ఉంది. వివిధ రకాల వైకల్య కేటగిరీల్లో అరవై వేల మందికి నిర్దేశితం నలభై శాతం కంటే తక్కువ సమస్య ఉంది. మరో నలభై వేల మందికి వైకల్యం ఉన్నా తిరిగి కోలుకునేలా ఉంది. నవంబర్ వరకు అయితే పరీక్షలను అయితే పొడిగించారండి. తిరుపతి, అనంతపురం, విజయనగరం జిల్లాల్లో ఏడు వేల మంది చొప్పున అనర్హులు ఉన్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో ఐదు వేల ఐదు వందల మంది, కృష్ణా జిల్లాలలో ఐదు వేలు, శ్రీకాకుళం జిల్లాలో నాలుగు వేల ఐదు వందల మంది చొప్పున హెచ్చు స్థాయిలో వైకల్యం ఉన్నట్లు అక్రమంగా సర్టిఫికెట్లు పొందారు. ఏడు లక్షల ఎనభై ఆరు వేల మంది, నాలుగు లక్షల యాభై వేల మంది పోగా మిగిలిన వారికి నవంబర్ వరకు పరీక్షలైతే జరగనున్నాయి. నెలకు పదిహేను వేల పింఛను పొందేవారు రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల మంది ఉన్నారు. వీరిలో ఇరవై మూడు వేల ఏడు వందల అరవై మూడు మందికి తిరిగి వైద్య పరీక్షలు చేయగా పదమూడు వేల మంది అనర్హులుగా తేలారు. అనర్హులు ఏరివేతకు కూటమి ప్రభుత్వం పకడ్బందీగా వైద్య పరీక్షలను అయితే చేస్తుంది. పదిహేను వేల పింఛను పొందేవారి ఇళ్లకు వైద్యులను నేరుగా పంపింది. ఇప్పటి వరకు గుర్తించిన అనర్హులకు పింఛను విషయమై ఏం చేయాలనే దానిపై లోతన అధ్యయనం అయితే జరుగుతుంది. చెప్పాను కదండి నేను, పర్టికులర్గా చాలా మందికి అయితే పెన్షన్లు అయితే పోతాయి. మనకి ఈ బోగస్ పెన్షన్లు అనేవి పర్టికులర్గా చాలా మంది అయితే అనర్హులు అయితే తీసుకుంటున్నారండి. దానివల్ల మనకి విలువైన నిజమైన దివ్యాంగులైతే నష్టపోతున్నారని అయితే గవర్నమెంట్ భావిస్తుంది. ఈ రోజు వచ్చిన ఆర్టికల్ అయితే ఇలా ఇచ్చారండి. మనకి జగన్ ఇలాకాలోనే దొంగ పింఛన్లు అధికం. పులివెందులలో ఏడు వేల నాలుగు వందల ఎనభై ఏడు దివ్యాంగ పింఛన్లలో పదిహేడు వేల పదిహేడు వందల ఎనిమిది బోగస్వే. తరువాతి స్థానాల్లో ధర్మవరం, చంద్రగిరి, మచిలీపట్నం. వైకాపా హయాంలో విచ్చలవిడిగా అయితే అనర్హులకు పింఛను మంజూరు. ఇది ఈనాడు అమరావతి నుంచి వచ్చిందండి. ఈ రోజు పేపర్ ఇది. దివ్యాంగుల పింఛన్దారులలో అనర్హులు కుప్పలు తెప్పలుగా బయటపడుతున్నారు.
వైకాపా ప్రభుత్వ హయాంలో అనర్హులకు పింఛన్లు మంజూరైనట్లు బట్టబయలవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల ఎనభై ఆరు వేల మంది దివ్యాంగుల కేటగిరీ పింఛన్లు పొందుతున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ఇప్పటి వరకు నాలుగు లక్షల డెబ్బై ఆరు పింఛన్లు డెబ్బై ఆరు వేల పింఛన్లను అధికారులు తనిఖీ చేయగా దాదాపు లక్ష మంది అనర్హులని తేలింది. జగన్ నియోజకవర్గం పులివెందులలో బోగస్ పింఛన్లు ఎక్కువగా మంజూరైనట్లు బయటపడింది. బోగస్ దివ్యాంగ పింఛన్లు వందలోపు ఉన్న నియోజకవర్గాలు తొమ్మిది అని వెల్లడైంది. కాకినాడ సిటీ పరిధిలో అత్యల్పంగా పంతొమ్మిది బోగస్ పింఛన్లు ఉన్నట్లు గుర్తించారు. విశాఖ దక్షిణంలో ముప్పై ముప్పై తొమ్మిది, తాడికొండలో యాభై ఐదు, విశాఖ ఉత్తరంలో యాభై ఏడు. ఇక్కడ చూడండి, నియోజకవర్గాల వారీగా దివ్యాంగ కేటగిరీలో బయటపడిన బోగస్ పెన్షన్లు చూశారు కదా. నిడదవోలులో అయితే యాభై ఎనిమిది, విశాఖ తూర్పులో డెబ్బై ఒకటి, అద్దంకిలో డెబ్బై ఎనిమిది, విజయవాడ పశ్చిమలో ఎనభై మూడు, విజయవాడ సెంట్రల్లో ఎనభై ఎనిమిది మంది అనర్హులు పింఛన్ పొందుతున్నట్లు బయటపడింది. వెయ్యి నుంచి పదమూడు మం పదమూడు వందల వరకు బోగస్ పెన్షన్లు నియోజకవర్గాలు పదమూడు అని తేలింది. ఎనభై ఎనిమిది నియోజకవర్గాల్లో ఐదు వందల నుంచి తొమ్మిది వందల డెబ్బై మంది వరకు అనర్హు పింఛన్లు మంజూరయ్యాయి. మిగతా యాభై తొమ్మిది స్థానాల్లో వంద నుంచి ఐదు వందల మధ్యలో బోగస్ పెన్షన్లు ఉన్నట్లయితే సమాచారం అండి. లోపం లేకున్నా చాలా మంది అయితే పెన్షన్లు తీసుకుంటున్నారు. అంధత్వం, రేచీకటి, వినికిడి లోపం, కాళ్ళు చేతులు వంకర లేకున్నా ఉన్నట్లు చూపి దొంగ పింఛన్లు అయితే మంజూరు చేశారు. తప్పుడు సదరం ధృవీకరణ పత్రాలు తీసుకుని పింఛన్లు పొందుతున్న వారు యాభై వేల ఐదు వందల మంది ఉన్నారు. కంటి చూపు సరిగా లేనట్లు ధృవపరణ ధృవపత్రాలు పొందిన వారు ఇరవై మూడు వేల రెండు వందల మంది, చెవుడు లేకపోయినా ఉన్నట్లు చూపిన ఇరవై వేల మంది బోగస్ పింఛన్లు తీసుకున్నట్లయితే తేలిందండి. చూశారు కదా. ఇంకా చాలా మంది అయితే తనిఖీకి కూడా రాలేదంటండి. తనిఖీకి రాని వారికి మళ్ళీ నోటీసులను అయితే ఇస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల ఎనభై ఆరు వేల మంది లక్షల పెన్షన్లు తీసుకుంటున్నారు కదా మనకి దివ్యాంగ పెన్షన్లు. వారిలో అయితే చాలా మంది అయితే మనకి పెన్షన్ తనిఖీకి అయితే వెళ్ళలేదు, వివిధ కారణాలతో వెళ్ళలేదు. వాళ్ళందరికీ కూడా మళ్ళీ నోటీసులు అయితే ఇస్తున్నారండి. వీళ్ళంతా కూడా ఇందులో ఐదు లక్షల పదివేల మంది అయితే సరైన ధృవపత్రాలను తీసుకొని తనిఖీకి అయితే వెళ్ళారు. వారిలో నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మంది అయితే కన్ఫామ్గా వాళ్ళందరికీ పెన్షన్ అయితే వస్తుందండి. వీళ్ళంతా కూడా హాజరయ్యారు. మిగిలిన వారికి మరోమారు అయితే నోటీసులు అయితే జారీ చేస్తున్నారు. అప్పుడు కూడా రాకపోతే అయితే తదుపరి చర్యలు తీసుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారండి.
ఇప్పుడు మనకి ఏడు లక్షల్లో ప్రస్తుతానికి ఎనభై ఆరు వేల మందిలో లక్ష అయితే బోగస్ పెన్షన్లు ఉన్నాయి. సో మనకి నియోజకవర్గాల వారి కూడా కూడా మీరు చూడొచ్చు. పులివెందుల, ధర్మవరం, మచిలీపట్నం, జమ్మలమడుగు ఇక్కడ వెయ్యి పైనే ఉన్నాయండి బోగస్ పెన్షన్లు. కొన్ని చోట్ల ఎక్కువగా పద్దెనిమిది వందలు కూడా ఉన్నాయి, పదిహేడు వందలు కూడా ఉన్నాయి. సో ఈ యాభై వేల మంది కూడా హాజరైన తర్వాత క్లియర్గా అయితే మనకి ఎన్ని పెన్షన్లు పోతాయి అనేది తెలుస్తుంది. అయితే మళ్ళీ అయితే ప్రభుత్వం దృష్టి పెట్టినట్టు తెలుస్తుందండి. నవంబర్ ఎండింగ్ వరకు కూడా మనకి ఈ pensionverification అనేది జరుగుతుంది. తర్వాత అంటే మనకి ఇంచుమించుగా రెండు వేల ఇరవై ఆరు వచ్చేటప్పటికి పెన్షన్లు అనేవి ఆగుతాయి. అప్పటి వరకు కూడా ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి. అయితే మనకి ప్రత్యేకించి అన్ని పెన్షన్లకి కాదండి, దివ్యాంగ పెన్షన్లు తీసుకునే వారికి మాత్రమే. పర్టికులర్గా చెప్తున్నానండి నేను, దివ్యాంగ పెన్షన్దారులకు మాత్రమే.